Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో మొత్తానికి అయితే నైట్ అయితే లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం కదా. మన లోడింగ్ పాయింట్ వచ్చేసి రాజానగరం నుండి మనకు పెద్దాపురం వెళ్ళే రోడ్లో మధ్యలో కొత్తకోట సంథింగ్ ఏదో ఉంది. సో అక్కడనైతే గోడౌన్స్ అయితే ఉన్నాయన్నమాట, పేపర్ గోడౌన్స్. ఈ పేపర్ వచ్చేసి మనకు కాకినాడ నుండి ఇక్కడికి షిఫ్ట్ అయితే అయ్యిద్ది. అంటే అక్కడ యూనియన్ వెహికల్స్ అయితే ఉంటాయి కదా, యూనియన్ వెహికల్స్లో మనకు ఈ గోడౌన్స్కి అయితే షిఫ్ట్ అయిపోతాయి. మనం అయితే నైటే గోడౌన్ లోపలనైతే పెట్టించేశారు బండి, లోపలే పెట్టేసి పడుకున్నాం. సో ఇప్పుడు టైం వచ్చేసి 7 అయితే అవుతా ఉంది. మనను లోడింగ్ వచ్చేసి మనకు 10కి అయితే స్టార్ట్ చేస్తా అని అయితే చెప్పారు. అండ్ మన లోడింగ్ ఎక్కడికి అనేది అయితే చెప్పలేదు కదా. సో ఈసారి మనం లోడ్ రూట్ అయితే మార్చేసాము. ఢిల్లీ అంటే ఢిల్లీ వెళ్ళాము, దాని అవుట్స్కర్ట్స్లో భివాడి ఊరు పేరు. ఇది వచ్చేసి రాజస్థాన్ స్టేట్లోనైతే ఉంటుంది అనమాట. సో అక్కడికైతే వెళ్తున్నాం. ఆల్మోస్ట్ మనకు half of the distance same మనం మొన్న వెళ్ళిన రూట్లోనే వెళ్తాం. లకండాన్ వరకు అయితే సేమ్ రూటు. దాని తర్వాతనే మనం లెఫ్ట్ సైడ్ స్ప్లిట్ అయిపోతాం. స్ప్లిట్ అయిపోయి సాగర్, ఝాన్సీ, గ్వాలియర్, ఆగ్రా, పల్వాలు అట్లా మనం అక్కడికి లొకేషన్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో మీకు ఎలా వెళ్ళాలి రూట్ కూడా మీకైతే ఒక ఐడియా అయితే వస్తుంది అనమాట. సో ఈ వీడియో ఈరోజు మనకు లోడింగ్ ఎలా చేస్తారు, ఇక్కడ ఎలా ఉంది పొజిషను, ఎంత లోడింగ్కి ఎంత టైం పడుతుంది, అండ్ పట్టా ఎట్లా కట్టినాం, ఇదంతా అయితే ఒకసారి అయితే మీకు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ అంతేకాకుండా మన ఛానల్లో ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. సో లోడింగ్ వచ్చేసి 10కి అయితే స్టార్ట్ చేస్తారంట. మనకు 10కి స్టార్ట్ చేస్తే మనకు 12 వరకు లోడింగ్ అయినా, అంటే మన సీరియల్ మనకంటే ముందు వచ్చిన బండ్లు ఉన్నాయి. మన బండి ఆల్మోస్ట్ ఒక 1:32 వరకు అయితే లోడింగ్ అయితే అయిపోవచ్చు అని అయితే అనుకుంటున్నా. ఎందుకంటే నిన్ననే అభిలాష్, వరంగల్ అభిలాష్ ఉన్నాడు కదా, సో అతని బండి ఇక్కడనే లోడ్ అయితే వెళ్ళిపోయింది. లోడింగ్కి పెద్ద టైం అయితే పడ్డదంట, జస్ట్ 20 మినిట్స్లో లోడింగ్ అయిపోద్దంట. కాకపోతే సీరియల్లో వెయిట్ చేయాలి మనం, అది సంగతి. సో ఈరోజు ఏమేం జరుగుతుంది అనేది అయితే ఈ వీడియోలో వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Paper Load అయితే స్టార్ట్ చేసేసారు. మనకు ఇక్కడ నుండి బల్క్ పేపర్ అయితే, అంటే దీన్ని ఏమో అంటారు, నేను మర్చిపోయినా. సో ఇది వచ్చేసి ముడిసరుకు అన్నమాట. ఈ ముడిసరుకు వెళ్ళేసి మళ్ళీ మనకు A4 size paper అలాంటి పేపర్ అయితే రెడీ అయితే అవుతూ ఉంటుంది. సో ఇది మనకు పేపర్ తయారయ్యే ముడిసరుకు. దీనికైతే పట్టాలు అయితే బాగుండాలి, పేపర్ అసలు తడవకుండానైతే తీసుకెళ్ళాలి. మన దగ్గరనైతే 3 పట్టాలు ఉన్నాయి కదా. సో నేను ప్లాస్టిక్ పట్ట ఫస్ట్ వేసేసి దానిపైన రబ్బర్ పట్ట అయితే వేసేస్తా, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండకుండా.
మనకు క్రెయిన్ తోటి లోడ్ కాబట్టి చాలా ఫాస్ట్ ఫాస్ట్గానైతే లోడింగ్ అయితే అయిపోతుంది అనమాట. జస్ట్ ఒక 10 మినిట్స్లో మనకు లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయిద్ది. శ్రీకాంత్ అయితే పైకి ఎక్కాడు, ఎందుకంటే ఆ గొలుసులు అయితే మనకు రిమూవ్ చేయాలి. ఇటు సైడ్ వచ్చేసి వాళ్ళ మనిషి ఉంటాడు, ఇటు సైడ్ వచ్చేసి మన మనిషి అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు గుర్తొచ్చింది దీని పేరేంటిదో, దీన్ని వచ్చేసి పల్ప్ అని అయితే అంటారు. మేము ఇంతకుముందు ఒకసారి కాకినాడ నుండి ఆలపల్లి ఆస్తి ఉంటుంది కదా, సో అక్కడికైతే వేసుకెళ్ళాము మన పాత లెజెండ్లో. సో అప్పుడు ఒకసారి వేసుకెళ్ళాము. ఇది సెకండ్ టైం పల్పు లోడ్ వేసుకొని వెళ్ళడం. పట్టాలు అయితే బాగుండాలి దీనికి. మా బాప అయితే పట్టాలు మంచిగా ఉండాలి, పట్టాలు మంచిగా ఉండాలి అని 100 సార్లు చెప్పిండు. మన కొత్త పట్టాలే కదా బాబు, ఎందుకు భయపడతాను అంటే, ఏ ఎందుకైనా మంచిది పట్టాలు మంచిగా చూసుకొని 3 పట్టాలు అయితే 3 పట్టాలు వేసుకోవాలని అయితే అన్నాడు. మన బండి అయితే కడిగించినాకనైతే లుక్ అయితే మారిపోయింది మొత్తానికి. బండి అయితే లోడ్ అయిపోయింది. పట్టా అయితే కట్టేసుకొని ఇక్కడ పార్కింగ్లోనే అయితే పెట్టేసుకున్నాం. ఇదే గోడౌన్లోనైతే పార్కింగ్ అయితే చేసేసుకున్నాం. సో మనకు పేపర్స్ అయితే వాళ్ళు అక్కడ మన ఈ కొన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే పంపిస్తారనమాట. వాళ్ళు పంపించాక మనకైతే ఇక్కడ వీళ్ళు ప్రింట్ అయితే తీసి అయితే ఇస్తారు. సో బండి అయితే మంచి మళ్ళీ కొత్తగా కనిపిస్తూ ఉంది. ఏదో తెలియని ఆనందం అవుతుంది లోపల లోపల ఇట్లా ఇట్లా ఊపడతా బండి. పాపం ధనుష్ ఉన్న రోజులు కడిగిద్దాం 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 అన్నాడు. ధనుష్ వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయినాక దీనికి మోక్షం వచ్చింది కడిగించడానికి. ఇంతసేపు ఎండ సంపుడు చంపింది, ఇప్పుడు ఒక్కసారిగా తుఫాన్ వచ్చినట్టు మబ్బులు అయితే ఎట్లా కమ్ముకొస్తున్నాయి చూడండి. మళ్ళీ అటు సైడ్ అయితే ఎండ ఉంది. తొందరగా మనం బండి దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి, లేకపోతే ఒక్కసారి ఇది పడిందంటే మీద ఇక మొత్తం ఇక్కడనే తడిచిపోతాం. ఇంతసేపు చెమటలతో తడిచినా ఇప్పుడు మళ్ళీ వానతో తడిచిపోతాం. పేపర్స్ అయితే ఇంకొక అర్ధ గంట గంట పడుతుంది అని అయితే చెప్పారు. సో పేపర్స్ వచ్చాక ఇక్కడ నుండి మనం అయితే డైరెక్ట్ ఢిల్లీ, ఢిల్లీ అంటే ఢిల్లీ అవుట్స్కట్స్ భివాడి అని చెప్పేసి రాజస్థాన్లో ఉంటుంది. సో అక్కడికైతే మన లోడ్ అయితే అయ్యిందనమాట. సో నిన్న వచ్చిన వెహికల్స్ అన్నీ అయితే లోడ్ అయితే అయిపోయినాయి. లోడ్ అయిపోయి అందరు పట్టాలు కట్టేసుకొని ఈ విధంగా రెడీగానైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈరోజు మార్నింగ్ వచ్చిన బండ్లు లోపల లోడ్ అయితే అవుతా ఉన్నాయి గోడౌన్లో. 1 2 3 4 5 6 7 బండ్లు బయట 2 ట్రైలర్లు ఉన్నాయి. వర్షం వచ్చింది, చలి పెట్టింగ్స్, నీ యొక్క వణికింగ్స్. పట్టాలు మొత్తం అందరు పట్టాలు కట్టుకున్నాక వస్తుంది వర్షం. ఇక నువ్వు ఎంత కొట్టుకున్నా ఏం కాదులే మాకు. ఏ నెట్టేస్తావా? మా బామ్మ ఇదంతా వర్షమే ఇక, ఇక ఆగదు ఇది. మన రాజనారాయణ రోడ్డు దద్దరిల్లిపోతట్టుంది ఇక. తమ్ముడు రాజనారాయణ రోడ్డు దద్దరిల్లుతుంది మళ్ళా.
సో గైస్ బండి పొద్దున ఎక్కడనైతే పెట్టినామో మళ్ళీ లోడ్ అంతా చేసేసుకొని మళ్ళీ సేమ్ ప్లేస్లోనైతే పెట్టేసినాం. టైం వచ్చేసి మనకు 5:15 అయితే అవుతా ఉంది. పేపర్స్ అయితే వచ్చేసినాయి. ఇది వచ్చేసి మనం చెప్పాను కదా ఆల్రెడీ ఎక్కడికి వెళ్తున్నామని. బండ్లు అయితే అన్ని లోడ్ అయితే ఉన్నాయి చూడండి. వర్షం అయితే దంచేస్తుంది. ఏది తాళం, ఏది మిర్రర్ క్లీన్ చేద్దాం. చూడండి మొత్తం చాలా బండ్లు అయితే వెళ్ళిపోయినాయి. మనకంటే ముందు లోడ్ అయినాయి, అంటే మనకంటే ముందు వచ్చినాయి, ముందు లోడ్ అవుతాయి కదా. సో అవి అయితే వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఈ బండ్లు అయితే ఉన్నాయి ఇంకా. అండ్ మనకి ఇక్కడ లోడింగ్ దగ్గర ఖర్చు వచ్చేసి ఎంత అంటే మనకు కాటా ఉంటుంది కదా, కాటా వచ్చేసి ఒక 200 అయితే తీసుకున్నాడు. అండ్ లోపల క్రెయిన్ ఆపరేటర్ అయితే ఉంటాడు కదా, ఆయనకు ఒక 100 రూపాయలు. అండ్ మనకు లోడు పెట్టుబడి వచ్చేసి 1900 రూపాయలు అనమాట, అంటే లోడింగ్ ఖర్చు వచ్చేసి. సో ఇక మనకు పేపర్స్ అయితే వచ్చేసినాయి, అన్నీ బేబాకి అయితే అయిపోయినాయి. ఇక బయలుదేరదాం ఇక్కడ నుంచి. ఇక్కడ నుండి డైరెక్ట్ మనం ఎట్లా పోతాం తెలుసు కదా, రాజానగరం. ఆ గొతుకులలో పడుకుంటా పడుకుంటూ లేసుకుంటూ లేసుకుంటే నిమ్మలంగా పోయి రాజానగరం దగ్గర ఇక మంచి రోడ్డు ఎక్కితే ఇక అక్కడ నుండి నిమ్మలంగా రాజమండ్రి, రాజమండ్రి టు దేవరపల్లి, అశ్వరావుపేట, ఆ విధంగా ఇక నిమ్మలంగా సాగుకుంటూ వెళ్ళిపోదాం. ఓకేనా తమ్ముడు, రైటా? బయలుదేరదామా? లైట్లు బంద్ చేసుకో, సెల్ఫ్ కొడదాం. ఎమ్మటే అయింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బండ్లు అయితే లోడ్ అయ్యి వచ్చేస్తా ఉన్నాయి చూడండి బయటికి. పేపర్సే కొంచెం లేట్ ఉన్నాయి. లోడ్ కాగానే పేపర్స్ వచ్చి ఉంటే ఈ పాటికి అయితే వెళ్ళిపోయే వాళ్ళం కూడా సగం దూరం. 2ంటికి లోడ్ అయింది బండి. 2ంటికి బండి లోడ్ అయితే పేపర్లు 5:15కి వచ్చినాయి మనకు. ఇక్కడ వర్షం అయితే బీభత్సంగా వస్తుంది, మనకు అలర్ట్ కూడా వచ్చింది. రైట్ అన్న, బాయ్ అన్న. రైట్ బాబు,
అది కాటా పెడితే వచ్చింది, పడుతుంటే తప్పు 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 అంటుంది.
<laughs>
మళ్ళీ మెకానిక్ రావాలా, ఫిల్టర్ మెల్టర్ మారవాలా, గేట్ పాస్ తీసుకోవాలా.
ఏం అవసరం లేదు.
వీడియో తెస్తున్నా బండి పోయింది. పోయా పో.
ఖమ్మమేనా? ఖమ్మం ఉంది. 10, 12 ఒంటి గంట కల్లా వెళ్ళిపోతాడు.
రామచంద్ర, ఈ రోడ్డు ఇంకెన్ని సంవత్సరాలకు బాగుపడుతుంది నాయన? ఇక్కడనే మనకు బంపర్లు తాకేది ఈ రోడ్లకే. సపరేట్గా బంపర్ అన్న తీసేపిత్త ఇక. బిడ్డు రైట్ సైడ్ రోడ్లో చక్కగా అట్లా రాంగ్ రూట్లో వెళ్ళిపోతే మంచిగా ఉన్నట్టు. కాకపోతే రాంగ్ రూట్ మనం తప్పదు. నువ్వు కూడా నాయిలా ఇటేం పనికి వస్తాను నీకు అటు రోడ్డు చక్కదనంగా పెట్టుకొని. ఆ రాంగ్ రూట్లో వస్తే అట్లా ట్రాఫిక్ జామ్ అవుతుంది అన్నమాట. అప్పుడు మళ్ళీ అటు నుండి వచ్చేటోళ్ళు మనని ఎక్కుతారు అనవసరంగా. ఎట్లా పోతావు బాబాయ్ ఇప్పుడు? పో కంటైనర్ బాబాయ్, ఇంకొక ఆయన ఏడి బాడీ లెవెల్ లోడ్ అయినా ఎట్లా పోతారే మీరు? ఇంక మీరు ఆ ట్రాఫిక్ జామ్ చేసిరని వీళ్ళు ఈ రూట్లోకి వస్తారు చూడు. ఇక తిట్టుకుంటారా కొట్టుకుంటారా నాయన? ఓ 2 నిమిషాలు ఇలా కష్టపడితే అయిపోయా. రాంగ్ రూట్లోకి పోతే ఇప్పుడు అనవసరంగా వాళ్ళకి అటు నుండి వచ్చేటోళ్ళకి ఇబ్బంది, ఇప్పుడు మళ్ళీ వీళ్ళంతా ఇటు నుండి తిప్పుతారు, ఇప్పుడు ఇటు నుండి మాకు ఇబ్బంది. అబ్బరా బిడ్డ, ఒక్కళ్ళనే వస్తా అండి మీ బండి, మీకేమన్నా మాకు లేదు తెలివి. ఇక కొవ్వూరు టోల్ గేట్లోనైతే భారీగా ట్రాఫిక్ జామ్ అయితే అయింది. కారు బాబాయిలు అయితే ఆగట్లేరు, ఇండికేటర్లు వేసి మరీ ఉరికొస్తారు. మరి బ్లైండ్ స్పాట్లు ఉంటాయి, అది అర్థం కావట్లేదా ఏంది? ఓ నీకు బల్బు మామూలుగా లేదమ్మా. మధ్య లేడీస్ కూడా ఉరికొస్తారు కాకుండా. ఏయ్ గుద్దుకోరి, బంపర్లు ఇరగొట్టుకోరి, అన్నీ వేసుకోరి. అవి కూడా పోతానే ఇక బాబాయ్. ఎందుకు బాబాయ్ అంత ఇంటికేగా పోయేది, నిమ్మలంగా పోవచ్చుగా. నేను ఢిల్లీ పోవాలి, ఇక్కడ అంతా ఫ్రీ అవుతా అండి. ఇప్పుడు ఇళ్ళకి వచ్చి ఇప్పుడు అటు ఉరుకుతాడు చూడు నిమ్మలంగా కాకా. బ్రేక్ లైట్ అది ఎల్ఈడి లైట్ పెట్టిండు కాకా వెనక అటు సైడ్ లారీ. అగో ఫ్లాష్ కొడతాడుగా హీరో. ఏంటక్కాయ్ ఏంటి విషయాలు? ఇక్కడ మొత్తం లేడీస్ ఎంప్లాయ్మెంట్. పాపం కార్లలోకి వెళ్ళావు ముఖం చూసుకుంటా పోనీ అని చెప్తాంది. నాకెళ్ళి తిరగని కూడా తిరగట్లేదే పాపం ఆమె. ఏమో నేనేం పాపం చేసిన?
అమ్ము లారీల మీద వచ్చి అందరూ మంచి మోతేవారిలో ఉంటారు అనుకుంటారు అది. నేనేమన్నా అక్క నిన్ను?
నాగపూర్ దగ్గర వరకు అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ ఫుల్ ట్యాంక్ అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా మన డెస్టినేషన్ వచ్చేసి ఇంకా 1000 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేసేసుకుంటే మనకు డైరెక్ట్ అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోద్ది. మళ్ళీ మధ్యలో ఎక్కడైనా యూపీ ముక్క తగిలింది అనుకోండి, అక్కడ కూడా ఫుల్ ట్యాంక్ చేసేసుకుంటాం, మళ్ళీ లోడ్కి వెళ్ళిపోయే విధంగా. బంక్లో వర్క్ చేసే వాళ్ళు అయితే మనకు ఫుల్ సపోర్ట్ ఉన్నారు. మా బంక్ మొత్తం తీయండి, మా బంక్ ఒకసారి యూట్యూబ్లో చూడాలని ఉందని చెప్పేసి అయితే అన్నారు. సో వాళ్ళ కోసం అయితే చేస్తూ ఉన్నాము. మన నాగపూర్ దగ్గరలో ఉన్నాం అనమాట, జామ్ దగ్గర. సో ఇప్పుడు బుట్టిబోరి, నాగపూర్, లకండాన్ వరకు అయితే మనం వెళ్ళేదైతే సేమ్ రూటు. ఆ తర్వాత మనం లెఫ్ట్ సైడ్కి అయితే తిరుగుతాం అనమాట, సాగర్ రోడ్లో అయితే వెళ్ళిపోవాలి. రేపు నైట్ వరకు అయితే అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళే విధంగానైతే బండి రన్నింగ్లోనైతే వెళ్తూ ఉన్నాం అనమాట.
అండ్ ఇక్కడ డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసుకున్న వాళ్ళకైతే ఈ విధంగా బ్లాంకెట్స్ అండ్ టవల్స్ అట్లా మనకు గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉన్నారు.
సో గైస్ లలిత్పూర్ అయితే దాటేసాము. నెక్స్ట్ ఇంకొక 70 కిలోమీటర్స్ అయితే మనకు ఝాన్సీ అయితే వస్తుంది. ఝాన్సీ తర్వాత గ్వాలియర్. ఈ రోడ్లో ఆర్టీఓలు అక్కడక్కడ తగులుతారంట, కొంచెం చూసుకొని పోమని చెప్పేసి మన సీనియర్ డ్రైవర్లు, అంటే ఈ రూట్లో సీనియర్లు ఉంటారు కదా, సో వాళ్ళైతే చెప్పారనమాట. సుధాకర్ రెడ్డి అన్న ఇంకో ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారు మనకి ఈ రూట్ రెగ్యులర్గా తిరిగే వాళ్ళైతే. మనకి ఇంకా అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇంకొక 500 కిలోమీటర్స్ అయితే ఉంది. ఆల్రెడీ లొకేషన్ ఆ ఊరికైతే లొకేషన్ పెట్టుకున్నా, ఎగ్జాక్ట్గా అన్లోడింగ్ పాయింట్ 500 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకా 8 అవర్స్ పడుతుంది అని అయితే గూగుల్ టైం చూపిస్తుంది, కానీ మనకైతే ఇంకెక్కువనే పడుతుంది. ఎందుకంటే మధ్యలో ఎక్కడన్నా ఆగేసి ఫుడ్ ప్రిపేర్ ఇట్లా చేసేసుకొని తిని బయలుదేరాలి కాబట్టి. ఎందుకంటే హోటల్లో నిన్న రాత్రి హోటల్లో తింటేనే గడబిడ అవుతుంది కడుపులో. రోడ్డు మాత్రం లఖండా నుండి మన లలిత్పూర్ వరకు అయితే ఆడుకొని వదిలిపెట్టింది. అసలు బండి మైలేజ్ లేదు, ఏం లేదు, డీజిల్ మొత్తం వచ్చింది ఆ రోడ్లోనే. ఝాన్సీ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మీరు ముందు చూసుకున్నట్లయితే ఝాన్సీ సెహర్, ఝాన్సీ సిటీ వచ్చేసి ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ ఆర్టీఓలు అవి వాళ్ళంతా ఉంటారని చెప్పేసి ఇక్కడ మనతో పాటు లోడ్ అయిన బండి అనమాట ఇది. మన ముందు మనది మధ్యాహ్నం లోడ్ అయితే ఈ బండి వచ్చేసి మనతో పాటు ముందు అయింది అనమాట లోడు. సో వీళ్ళు ఇక్కడ ఆగారని చూసి నేనైతే బండి ఆపేశాను. ఆపితే వాళ్ళు ఏమన్నారంటే ఇంకెట్లాగో మనకు వెళ్ళాల్సింది ఒక 400 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది కదా అని చెప్పేసి అయితే అన్నారు. ఓన్లీ 400 కిలోమీటర్లే ఉంది కదా అని చెప్పేసి అయితే ఇక్కడ ఆగామన్నమాట. ఎందుకంటే ఇక నైట్ బయలుదేరుతాం, నైట్ బయలుదేరితే ఆర్టీఓలకి ఇట్లా ఎవరు తగలరు. నైట్ బయలుదేరితే తెల్లారిసరికి అన్లోడ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతాం. ఒకవేళ మనం ఇప్పుడు నాన్ స్టాప్గా వెళ్ళిపోయి ఆర్టీఓలకు 1000, 2000, 1000, 2000 ఇచ్చుకుంటా మనం పోయినా కూడా మనకు నైట్ అయితే అన్లోడ్ కాదు కదా, ఎలాగో రేపు మార్నింగ్ అయితే ఇండస్ట్రియల్ ఏరియాలో అన్లోడ్ అయితే అవుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఆ అన్న వాళ్ళతోటే కలిసి బయలుదేరదామని చెప్పేసి అయితే ఇక్కడనైతే ఆగడం అయితే జరిగింది.
అండ్ ఇది ఒకటే బండి కాదు, ఇంకొక బండి కూడా ఉంది. ఆ బండి వచ్చేసి మన బండి వెనకాలనైతే ఉందన్నమాట, దాచుకుంది. సో ఇదన్నమాట ఈరోజు వీడియోలో ముచ్చట. వీడియో ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching, love you all, జై హింద్. అండ్ నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి వేరే షిమ్లా యాపిల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నా. చాలామంది ఇప్పటివరకు అయితే మీరు అన్నారు కదా, సో వెళ్దామని అయితే చూస్తూ ఉన్నాను.